అందరికీ నమస్కారం అండి. జూన్ నాలుగున ఎలక్షన్ కౌంటింగ్కి సంబంధించి తణుకు నియోజకవర్గ అలాగే తణుకు పట్టణ ప్రజలందరికీ కూడా మీడియా వారి ద్వారా పోలీస్ వారి కొన్ని సూచనలు చేయడం జరుగుతుంది. గౌరవ రాష్ట్ర డీజీపీ గారు ఆదేశాల ప్రకారం, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం కౌంటింగ్ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరగడానికి, కౌంటింగ్ రోజు ఎటువంటి గొడవలు కానీ, అల్లర్లు కానీ, అవాంఛనీయ సంఘటనలు కానీ జరగకుండా ఉండేందుకు అన్ని చర్యలు కూడా పోలీస్ శాఖ తరఫున ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తణుకు పట్టణంలో కూడా ఎటువంటి గొడవలు జరగకుండా ఉండేందుకు అన్ని చర్యలు చేపడుతున్నాం. అందులో ప్రజలందరికీ ముఖ్యంగా తెలియజేయండి ఏమనగా ఒక ముఖ్యమైనటువంటి ఐదు పాయింట్లని పాయింట్ వైజ్గా తెలియజేయడం జరుగుతుంది. అందులో మొదటి point one forty four C R P C section, అదేవిధంగా సెక్షన్ థర్టీ పోలీస్ యాక్టు అమల్లో ఉన్నాయి. ప్రజలెవరూ కూడా రోడ్లపై గుంపులు గుంపులుగా ఉండడం కానీ, గుంపులు గుంపులుగా తిరగడం కానీ, లేకపోతే అనధికారంగా అనధికారికంగా సమావేశాలు కానీ సభలు కానీ ఏర్పాటు చేసుకోవడం కానీ, ఈ ఫంక్షన్ హాల్స్లో కానీ లేకపోతే వేరే ప్రైవేట్ ప్లేసుల్లో కానీ గుంపు ఉండి ఈ కౌంటింగ్ రోజు కానీ ముందు కానీ సమావేశాలు చేసుకోవడం కానీ ఎటువంటి ఏవి కూడా చేయరాదు. అలా చేసినట్లయితే వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ అలాగే కౌంటింగ్ రోజు కూడా పూర్తిగా పోలీసు విజిలెన్స్ ఉండి డ్రోన్ కెమెరాలతో అలాగే పోలీస్ పికెట్లతో కూడా డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేశాం, పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశాం. ఎక్కడా కూడా జనం గుమిగూడకుండా అన్ని చర్యలు కూడా తీసుకుని స్ట్రిక్ట్గా one forty four section C R P C ఏదైతే ఉందో దాన్ని స్ట్రిక్ట్గా అమలు చేయబోతున్నాం అని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కౌంటింగ్ రోజు ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకి కూడా అనుమతి లేదు. అది మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి అది పూర్తిగా మనకి వచ్చింది, వాళ్ళు గైడ్లైన్స్ వచ్చినాయి. అదేవిధంగా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం కూడా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకి కౌంటింగ్ డే కానీ తర్వాత రోజు కానీ ఏమీ ప్రజెంట్ అనుమతి లేదు. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడం కానీ అందులో పాల్గొనడం కానీ చేయకూడదు. అలాగే ఈ విజయోత్సవ ర్యాలీలు నిర్వహిస్తే ఏదైతే నిర్వహిస్తున్నారో అందులో పాల్గొన్నటువంటి వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఏదైతే వెహికల్స్ ఉంటాయో ఆ వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయబడటం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా డీజే సౌండ్లు బాక్సులు వాడితే అవి కూడా సీజ్ చేసి ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకుంటాం. తర్వాత వారంతా కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరు కూడా ఈ విజయోత్సవ ర్యాలీలు ఆ రోజు నిర్వహించకూడదని తెలియజేస్తున్నాము. దీనికి గాను మేము ముందు నుంచే ఈ వెహికల్ చెకింగ్ అన్ని చేసి ఈ మోటార్ సైకిల్స్ని ఏదైతే నెంబర్ ప్లేట్లు లేని మోటార్ సైకిళ్ళు ముఖ్యంగా, అలాగే రికార్డులు లేని ఈ సైలెన్స్ తీసేసి ఉంటాయో ఇవన్నీ కూడా ఎఫెక్టివ్గా ఈ రోజు నుంచి ముందు నుంచి చేస్తున్నాము. ఈ రోజు నుంచి నాలుగు రోజులు కూడా రోడ్ల మీద నాకాబందీ నిర్వహించి పోలీస్ అంతా కూడా ఇటువంటి మోటార్ సైకిల్స్ ఏదైతే ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఏదైతే పత్రాలు లేనివి, నెంబర్ ప్లేట్లు లేనివి, సైలెన్సర్లు తీసే వెహికల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నటువంటి వెహికల్స్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపడం జరగదు, వాళ్ళని వదిలేస్తాము, మామూలుగా వాళ్ళు ఫ్రీగా ఉండొచ్చు. అది దయచేసి ఈ మోటార్ సైకిల్ విషయంలో అన్ని పత్రాలు కూడా అందరూ వారి వద్ద పెట్టుకోవాలని చెప్పేసి ఈ పాయింట్ కూడా పర్టికులర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే మూడో విషయం, ఈ కౌంటింగ్ డే రోజు ఎటువంటి ఫైర్ క్రాకర్స్ బాణసంచా కాల్చడానికి ఎటువంటి అనుమతి కూడా లేదు. దయచేసి ఈ విషయాన్ని ఆల్రెడీ బాణసంచా ఫైర్ క్రాకర్స్ షాపులో అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కూడా అమ్మడం కానీ వాళ్ళు చేయడం చేయకూడదని చెప్పేసి. అదేవిధంగా మేము కూడా ఈ కార్డినెట్ సెర్చ్ ఆపరేషన్లో కూడా ఈ ఫైర్ క్రాకర్స్ ఎక్కడన్నా డంప్ చేశారా, ఎక్కడన్నా నిల్వ చేశారా అన్న దాని మీద కూడా మేము చర్యలు తీసుకుని ఏదన్నా ఉంటే అటువంటి సీజ్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఈ వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు కూడా ఈ ఫైర్ క్రాకర్స్కి సంబంధించినటువంటి ఏదన్నా రవాణా అవుతుంటే వాటిని ఖచ్చితంగా సీజ్ చేసి రవాణా చేసేటువంటి వెహికల్ సీజ్ చేయడం, ఆ ఫైర్ క్రాకర్స్ సీజ్ చేయడం, అదేవిధంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం, ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ ప్రకారం ఈ చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అందువల్ల దయచేసి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎటువంటి అనుమతి లేకుండా లేదు కాబట్టి ఎటువంటి ఫైర్ క్రాకర్స్ కూడా ఆ రోజు చేయడం కానీ ఎటువంటి కూడా చేయకూడదు. అదేవిధంగా నాలుగో పాయింట్, కౌంటింగ్ డే రోజు అను భీమా అంటే కౌంటింగ్ సెంటర్కి ఎవరైతే క్యాండిడేట్స్ మరియు అనుమతించినటువంటి ఏజెంట్లు, ఆర్ఓ గారు ఎవరికైతే పర్మిషన్ ఇస్తారో ఏజెంట్లు తప్ప రిమైనింగ్ పర్సన్స్ ఎవరు కూడా భీమవరం వెళ్ళడానికి అనుమతి లేదు. చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటింగ్ సెంటర్ల దగ్గర కూడా త్రీ లేయర్లో సెక్యూరిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు కౌంటింగ్ సెంటర్ మన భీమవరంలో ఉన్నటువంటి అన్ని లాడ్జెస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. లాడ్జెస్ అన్ని దాదాపుగా క్లోజ్ చేయడం జరుగుతుంది. మీరు వెళ్ళినా అక్కడ ఇబ్బంది పడతారు. అదే తర్వాత రోజు బయలుదేరినా మిమ్మల్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ సెంటర్లకి రాజకీయ నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులకి అందరికి కూడా అనుమతి లేని వారు ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్ల వరకు ఆ రోజు వెళ్ళకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన తణుకు పట్టణంలో కూడా అన్ని లాడ్జెస్, హోటల్స్, టీ సెంటర్స్ ఎక్కడైతే జనం గుమిగూడేటువంటి అవకాశం ఉందో అటువంటి అన్నీ కూడా క్లోజ్ చేయమని చెప్పేసి మేము ఆల్రెడీ ఇప్పటికే నోటీసులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎటువంటి ఫంక్షన్ హాల్స్లో కానీ లేకపోతే వేరే వేరే ప్రదేశాల్లో కానీ జనం గుమిగూడి కౌంటింగ్ని పర్యవేక్షించడానికి కానీ కౌంటింగ్ రిజల్ట్ చూడడానికి కానీ పోలీసు వారి అనుమతి లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి ఆ రోజు కౌంటింగ్ని రిజల్ట్స్ని చూసుకోవాలి తప్ప ఒక చోట గుమిగూడి చూద్దామనేటువంటి ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఉంది కాబట్టి అవి పోలీసు వారు అనుమతించరు. దీనికి సంబంధించి మేము ఎక్కడన్నా ఈ విధంగా గుమిగూడుతున్నారేమోనని చెప్పేసి ఉన్నతాధికారులు ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మన తణుకు పట్టణంలో రెండు డ్రోన్ కెమెరాలను కూడా హైర్ చేసి పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు ఈ డ్రోన్ కెమెరాలతో మొత్తం టౌన్ అంతా కూడా నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఒక ఆరు ప్లేసుల్లో పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ పార్టీ కార్యాలయాల వద్ద కూడా పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సెన్సిటివ్ ఏరియాస్లో వీటిలో కూడా చేయడం జరిగింది. అదేవిధంగా క్యూఆర్టీ టీమ్స్, స్ట్రైకింగ్ ఫోర్స్, బయట నుంచి వచ్చినటువంటి స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా వాళ్ళు కూడా మూవ్ అవుతూ ఉంటారు. అలాగే క్విక్ రియాక్షన్ టీమ్స్ కూడా ఎక్కడ ఏం జరిగినా కానీ వెంటనే రియాక్ట్ అవడానికి క్విక్ రియాక్షన్ టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరిని పెట్టి ఆ కౌంటింగ్ రోజు ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఐదో పాయింట్, ముఖ్యమైనటువంటి పాయింట్, ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి కౌంటింగ్ రోజు కానీ ముందు కానీ కౌంటింగ్ తర్వాత కానీ తణుకు పట్టణంలో ఎటువంటి అల్లర్లకు కానీ ఎటువంటి గొడవలకు కానీ తావులేదు. ఎట్టి పరిస్థితుల్లో మన తణుకు పట్టణం మీ అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం, ప్రశాంతమైనటువంటి ప్రజలు ఇక్కడ ఉంటారు. ఇప్పుడు కూడా ఎక్కడో గొడవలు జరిగినాయి అని లేకపోతే ఎక్కడో ఏదో జరిగిందని చెప్పేసి ఇక్కడ అనవసరంగా ప్రజలెవరూ కూడా ఈ గొడవల్లో ఇన్వాల్వ్ అయ్యి వారి యొక్క భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఉండంగా, మనకి ఎంసీసీ కోడ్ ఉండంగా ఈ ఎలక్షన్ కమిషన్ రూల్స్కి విరుద్ధంగా ఎవరన్నా ఈ గొడవల్లో ఉంటే వాళ్ళ మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎలక్షన్ గొడవల్లో దానికి సంబంధించి మేము ఇప్పటి వరకు దాదాపుగా నూట యాభై మందిని ఈ గొడవల్లో ఏది పాల్గొమని చెప్పేసి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అందులో రౌడీ షీటర్లు ఉన్నారు, ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు, పొలిటికల్ పార్టీకి సంబంధించి కొంచెం ఏదన్నా ప్రాబ్లం చేసే వాళ్ళు కూడా మనకి ఉన్నారు. అదేవిధంగా మేము ఈ విషయం మీద ప్రజలకి అవగాహన కల్పించడం కూడా జరిగింది. పీస్ కమిటీలు ఏర్పాటు చేసి పీస్ కమిటీల ద్వారా ఏర్పా అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కడుంటే అక్కడ నేను మా ఎస్ఐలో అందరం కూడా టౌన్లో తిరిగి పది మంది ఉంటే పది మంది, ఇరవై మంది ఇరవై మంది, లేదంటే సమావేశాల కింద ఏర్పాటు చేసి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అలాగే చేయడం జరిగింది. అదేవిధంగా భరోసా కల్పించడానికి ఫ్లాగ్ మార్చులు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ కూడా ప్రజల్లో భరోసా కల్పిస్తూ అక్కడ ఏదైతే మనకి ఎక్కడైతే సున్నితమైన ప్రదేశాలు, సమస్యాత్మక ప్రదేశాలు ఉంటాయో అక్కడ ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయా, లేకపోతే ఏదైనా దీనికి సంబంధించి ఏదైనా డంప్ చేస్తున్నారా అనేవి కూడా మేము చూసుకోవడం జరిగింది. మా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఎటువంటి అల్లర్లు కానీ గొడవలు కానీ ఏమీ లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కౌంటింగ్ జరిగేటటువంటి చూడడం. దీనికి సంబంధించి పోలీస్ శాఖ అన్ని చర్యలు ఉన్నతాధికారుల ఆదేశ ప్రకారం మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా తణుకు పట్టణంలో కూడా అన్ని చర్యలు తీసుకుని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ కౌంటింగ్ జరిగే విధంగా చూస్తాం. ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా ఈ పోలీసు వారు చేసిన సూచనలు తూచా తప్పకుండా పాటించాలని, ఎటువంటి కేసుల్లో కూడా ఇరుక్కోకూడదని, వారి యొక్క పిల్లలు అలాగే స్టూడెంట్స్, యువత వారి యొక్క భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని ఆ రోజు సంయమనం పాటించి ఎవరిళ్లలోనే వాళ్ళు ఉండి ఈ కౌంటింగ్ ప్రక్రియను కానీ విజయోత్సవ మామూలుగా ఏదైతే ఈ మన విక్టరీ ఉంటాయో అవి కానీ చూడాలని చెప్తున్నాం. అదేవిధంగా ఈ ఎవరు ఒకవేళ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా వేరే వాళ్ళు గెలిచిన వాళ్ళు ఈ సోషల్ మీడియాలో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ అనవసరమైనటువంటి పోస్టింగ్లు పెట్టి రెచ్చగొట్టేటట్టు, అంటే విద్వేషపూరితంగా గొడవలకి కారణమయ్యే విధంగా పోస్టింగ్లు పెడితే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. వాటన్నిటికీ కూడా గ్రూప్ అడ్మిన్స్ ఖచ్చితంగా బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి ఈ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ అందరూ కూడా ఈ విషయంలో కొంచెం ఇదిగా ఉండి ఈ గ్రూప్ మీ గ్రూప్ సభ్యులను అందరినీ కూడా మీరు ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉండాలి. ఎటువంటి విద్వేషకరమైనటువంటి గొడవలు సృష్టించేటువంటి మెసేజ్లు కానీ పోస్టింగ్లు కానీ గ్రూప్లో లేకుండా చూడాలని చెప్పేసి కోరుతూ అందరూ ప్రజలందరూ పోలీసు సహకరించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.